Hi friends, welcome to my channel. ఈరోజు ఒక చక్కటి ఆమ్లెట్ చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. దీని స్పెషాలిటీ ఏంటంటే 2 ఎగ్స్ ఉంటే సరిపోతుంది. మన ఇంట్లో ఏ వెజిటబుల్స్ లేనప్పుడు ఎగ్స్ అయితే ఎట్లానో కంపల్సరీ ఉంటాయి కనుక ఫ్రిడ్జ్లో మనం 2 ఎగ్స్ తీసుకుంటే సరిపోతుంది. 3 మెంబర్స్ ఈజీగా మనం ఆ పూట రైస్ని మనం కంప్లీట్ చేయొచ్చు. చక్కగా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి రైస్లోకి 3 మెంబర్స్ ఈజీగా తినొచ్చండి. ఎందుకంటే లాస్ట్ ఐటమ్ ఎట్లానో మనం కర్డ్తో తింటాం కనుక చాలా బాగుంటుంది. దీనికి జస్ట్ 2 ఎగ్స్, ఒక పెద్ద పచ్చిమిర్చి కావాలి. కొద్ది కారం ఎక్కువ తింటాం అనుకుంటే తినేవాళ్ళైతే మాత్రం 2 పచ్చిమిర్చి వేసుకోవచ్చండి. అలాగే ఆనియన్స్ అయితే మాత్రం 2 ఎగ్స్కి పెద్ద పెద్దవి 2 కావాలండి. దీన్ని కట్ చేసుకునే విధానం మాత్రం మనకి పలావ్ కట్ చేస్తారు కదా, ఇట్లా స్లైసెస్ కింద అట్లా కట్ చేసి పెట్టుకోవాలండి, సన్నటి స్లైసెస్ కింద. నెక్స్ట్ మనం ఒక గిన్నె తీసుకొని ఈ ఎగ్స్ అవి కలిపి పెట్టుకోవడానికి 1 స్పూన్ కారం, అలాగే సరిపడా సాల్ట్, 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. వాటిని బాగా మూడు బాగా కలుపుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం గ్రీన్ చిల్లీ కూడా వేసుకోవాలండి. నెక్స్ట్ మనం స్లైసెస్ కింద కట్ చేసుకున్న 2 ఆనియన్స్ ఉన్నాయి కదండి, అవి మాత్రం బాగా ఉప్పు కారం చక్కగా పట్టుకునేలాగా ఫస్ట్ మనం వాటి అంతటిని చక్కగా ఇట్లా కలిపి పెట్టుకోవాలి. కలిపి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం 2 ఎగ్స్ బీట్ చేసుకోవాలండి దానిలోనికి. ఒకవేళ మీరు ఇంకా కారం ఇంకా కొద్దిగా అంటే కొంతమంది ఆమ్లెట్ అనేది చాలా స్పైసీగా కారం కారంగా తినడానికి ఇష్టపడతారు. అలాంటి వాళ్ళు 1 స్పూన్ కాదు 2 స్పూన్స్ కారం కూడా వేసుకోవచ్చు, మీ చాయిస్ అది. ఇలా 2 ఎగ్స్ మనం చక్కగా కొట్టి దాంట్లో వేసుకున్న తర్వాత ఆనియన్ పీసెస్, ఉప్పు కారం పచ్చిమిర్చి ఇవన్నీ చక్కగా పట్టుకునేలాగా ఒక 3 మినిట్స్ బాగా బీట్ చేసుకోండి. చాలా బాగుంటుంది. ఈ నేను చెప్పే ఎగ్ మాత్రం ఎవరికైనా చాలామందికి ఆమ్లెట్ అంటే కొంతమందికి ఇష్టపడరండి, ఆ స్మెల్కి తిన్న తర్వాత వేరేలా ఉంటుంది అది ఇది అంటారు. సో అలాంటి వాళ్ళకైతే మాత్రం చాలా బాగుంటుంది. అసలు ఆ ఎగ్ కన్నా దానిలో ఉన్న ఆనియన్స్ అయితే ఎక్కువ కదండి, చాలా ఎక్కువ వేసుకున్నాం కదా, దీని స్పెషాలిటీ అదేనండి. జస్ట్ మనం ఒక పెనం పెట్టుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఈ ఆమ్లెట్ మిక్చర్ ఉంది కదండి, ఎగ్స్ ఉల్లిపాయ ఇవన్నీ చక్కగా మనం పెనం మీద వేడి వేడి పెనం మీద వేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే కుక్ చేయాలండి, ఎందుకంటే మనం ఆనియన్ పీసెస్ అనేవి చాలా ఎక్కువ వేసాం కనుక లో ఫ్లేమ్లో చక్కగా దోరగా వాటికి అవే చక్కగా వేగుతాయండి. ఎగ్ మిక్చర్తో కలుసుకొని చక్కగా ఆనియన్స్ చక్కగా స్లోగా కుక్ అవుతుంటే బాగుంటుంది. లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. మనం చక్కగా ఈవెన్గా ఇట్లా రౌండ్గా మనం స్ప్రెడ్ చేసుకోవాలి. ఆనియన్స్ ఉన్నాయి కనుక దానికి అదే మూవ్ అవ్వదు. సో మనం ఒక గరిటె పెట్టుకొని చక్కగా ఈవెన్గా ఇట్లా స్ప్రెడ్ చేసుకోవాలండి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీని మీద మాత్రం మనం కాస్త ఇష్టమైతే మీరు జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. ఇంకా దీని మీద మనం కొద్ది పెప్పర్ పౌడర్ యాడ్ చేసుకున్నా కూడా బాగుంటుంది. ఇప్పుడు మాత్రం నేను పెప్పర్ పౌడర్ యాడ్ చేయలేదు, జస్ట్ ఓన్లీ జీలకర్ర మాత్రమే నేను చక్కగా చల్లానండి. తర్వాత ఇది ఆనియన్ కాబట్టి ఖచ్చితంగా మూత పెట్టుకోవాలి, కంపల్సరీ మూత పెట్టుకోవాలి. జస్ట్ ఒక 2 మినిట్స్ మూత పెట్టుకొని ఈ ఆమ్లెట్ అనేది లో ఫ్లేమ్లో కుక్ చేయండి. ఎందుకంటే దోరగా చక్కగా ఆనియన్ అనేది కుక్ అవ్వాలంటే లో ఫ్లేమ్లోనే, లేకపోతే అడుగు మాడిపోతుంది. జస్ట్ 2 మినిట్స్ తర్వాత మనం మూత తీసి చూస్తే చక్కగా చక్కటి కమ్మటి వాసన వస్తుందండి. మనం ఆనియన్స్ అనేవి చాలా ఎక్కువ వేసుకున్నాం కనుక జస్ట్ టర్న్ చేయాలండి, స్లోగా టర్న్ చేయాలి, లేకపోతే తిరిగిపోతుంది. నాకు టర్న్ చేయడం కొద్దిగా కష్టమే, బట్ చేసేసాను. ఓకే, చాలా నైస్ వచ్చింది చూడండి. లో ఫ్లేమ్లో చక్కటి కలరు చాలా బాగుంటుందండి. తింటుంటే మనకి ఆ ఎగ్ మిక్చర్ కన్నా ఎక్కువ ఆనియన్స్ పంటికి తగులుతూ ఉంటే చాలా చాలా బాగుంటుంది. ఇది కొంతమందికి నైట్స్ కానీ ఎగ్ అరగదని చెప్తారండి, మీరు ఎప్పుడైనా విన్నారో లేదో కానీ మాకు అంత డైజెషన్ ఉండదని, వాళ్ళకైతే చాలా బాగుంటుంది వేడి వేడి రైస్లోకి.